Way to Moksha founder నేను మీ anumaa ని. ఈరోజు 26వ పాశంలోకి వచ్చాం. మన గోదాదేవిని స్వామివారు ఏం కావాలరా అని అడుగుతా ఉన్నారు. అయితే స్వామి కావాలని గోపికలు వచ్చారే కానీ, అంటే స్వామిని కావాలని మేము వచ్చాం కానీ స్వామి నుండి ఒకటి పొందుదామని వచ్చిన వాళ్ళం కాదు ఈ గోపికలం అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఆయనను శ్రీకృష్ణుడు అడిగినందుకు గాని మేము ఈ విధంగా చెప్పుచున్నాము అంటున్నారు. ఓం వ్యామోహమా, వ్యామోహము అంటే ప్రేమ అతిగా అవుతే వ్యామోహం అవుతుంది. మనము వస్తువుల పట్ల, పిల్లల పట్ల వ్యామోహం, అటాచ్మెంట్ ఉండరాదు. కానీ భగవంతుని పట్ల మనం వ్యామోహాన్ని పెంచుకోవచ్చు, భగవంతుడు మన పట్ల వ్యామోహాన్ని ఉండవచ్చు. ఇది ఇక్కడ అమ్మవారు చెప్పేది. మణివర్ణుడా, మార్గశిర స్నానం చెయ్యడానికి పూర్వీకులు ఆచరించిన విధంగా మాకు కావలసిన వస్తువులేమిటో విను. అంటే మేము ఈ వ్రతం ఆచరించడానికి వచ్చాము, అయితే నువ్వు ఏం కావాలర్రా అంటున్నావు కదా, చెప్తాం విను అంటున్నారు. భూమండలంతా గజగజ వణికిపోయేలా గంభీరంగా మ్రోగే పాల వంటి తెల్లని రంగులో ఉన్న నీ పాంచజన్య శంఖమును పోలిన శంఖములు ఇవ్వమని అడుగుతున్నారు. పాంచజన్య శంఖము అంటే మనలోని శత్రుత్వాన్ని తీసేసి మిత్రుత్వాన్ని ఇచ్చేది పాంచజన్య శంఖం. మనలో ఉన్న నెగిటివిటీని తీసేసి పాజిటివ్ని పెంచడాన్ని పాంచజన్య శంఖం అంటుంది. ఇక్కడ చూడండి, ఈవిడ ఎంత అద్భుతంగా మన భౌతిక వస్తువులు కాకుండా మనలో ఉన్న నెగిటివ్ తీసేయమని అడుగుతోంది ఆ తల్లి. ఇలాగే వాయిద్యాలని చాలా అడుగుతుంది తల్లి, తన దగ్గర ఉన్నవన్నీ ఇవ్వమని. అంటే ఒకటి ఒకటి అది మనకి అందులో ఎంతో డీపర్ మీనింగ్ ఉంది. ఇలాగే పాంచజన్య శంఖం ఎలా అడిగిందో అలా ఆవిడ వాయిద్యాలను, డప్పులను, నీకు మంగళ శాసన పల్నాడు పాడే భక్తులను, మంగళ దీపములను, ధ్వజాలను ఇలా ఎన్నో అడుగుతుందన్నమాట. మంగళ దీపాలు అంటే లక్ష్మీదేవి, భూదేవి, శ్రీదేవి అందరినీ అడుగుతుంది. సో దీని మీనింగ్ మనకి ఆయన దగ్గర ఉన్న ప్రతి వస్తువుని తీసేసుకుందనమాట. అయితే మీకు ఈ పాశురం అత్యంత శక్తివంతమైన పాశురం. మనలో ఉన్న నెగిటివ్స్ అనే కాదు, మనలో ఉన్న శక్తిని, ఆత్మశక్తిని పెంచే ఈ పాశురాన్ని మీనింగ్ వినడానికి మీరు way to mokshaలో ఈ రోజే జాయిన్ అయ్యి దీని మొత్తం మీనింగ్ని విని తరించండి. అలాగే మనలో శక్తి పెరుగుతుంది, కర్మలు రిలీజ్ అవుతాయి, అద్భుతమైన జీవితాన్ని మనం ప్రశాంతమైన జీవితానికి, భోగ జీవితానికి జీవించడానికి ఈ పాశురం మనకి పూర్తిగా ఉపయోగపడుతుంది. ఈ రోజే way to mokshaని జాయిన్ కండి. అలాగే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.